అప్పుడు జనం అందరూ వచ్చేస్తున్నారు అనే టైప్లో, లేకపోతే జనంతో అది మాట్లాడేసేయచ్చు ఇది మాట్లాడేసేయచ్చు అనుకుంటున్నారు.
హ్మ్.
కానీ ఎందుకంటే పవర్ ఇంతవరకు రుచి చూడలేదు ఆయన, కాబట్టి ఏదో ఒకటి చెప్పేసేస్తున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా జ jagan రెండు వేల పద్నాలుగులో చెప్పే పంతొమ్మిదిలో చెప్పినట్టు ఇప్పుడు చెప్పట్లేదు. ఎందుకని?
హ్మ్.
పవర్లోకి వచ్చాడు కాబట్టి నొప్పి తెలుసు.
అవును.
చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో రుణమాఫీ చేస్తానన్నాడు, ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లా?
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎందుకు మాట్లాడట్లా రుణమాఫీ?
హ్మ్. అవును.
పక్కన ఇలా శిష్యుడు చెప్పాడుగా, చెప్పి చేయలేకపోయాడు.
హ్మ్. హ్మ్.
కర్ణాటకలో చెప్పి చేయలేకపోయారు.
అవును. అవును. హ్మ్. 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 హ్మ్.
ఈయన కూడా వల్ల కాదు కాబట్టినే కదా ఇప్పుడు దాని బదులు ఇరవై వేల రూపాయలు ఇస్తాను ఏడాదికి అని చెప్పి సర్దేస్తుంది.
సైలెంట్‌గా ఉన్నారు. అనేసారు. అవును. హ్మ్. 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 హ్మ్.
ఆ ఇరవై వేలలో కూడా ఇంతవరకు వివరంగా చెప్పట్లా.
అవును.
కేంద్రం ఇస్తున్న ఆరు వేలతో కలిపి ఇరవై వేల, కేంద్రం ఇచ్చి ఆరు కాకుండా ఇరవై వేల.
అది. వివరంగా చెప్పట్లేదంటే కలిపాననుకోవాలింకా.
అది సైలెంట్గా ఎడది చెప్పేవాళ్ళు కదా, నేనే ఇరవై ఇస్తాను, కేంద్రం ఆరు వేలు కలిపితే మీకు ఇరవై ఆరు వేలు వస్తుందని చెప్పాలి కదా.
లేదంటే విడదీసి చెప్తారుగా. ఈయన ఎక్స్‌ట్రా చెప్పి ఇచ్చేలా ఉంటే. ఇత ఇ ఇరవై ఆరు అవుతాయి. లాస్ట్ టైమ్ jagan అలా చెప్పారు. ఆ! మొత్తం పదమూడు వేల చిల్లర కదా! అప్పుడయ్యింది. ఈ ఆరు వేలు అది మొత్తం కలిపి విడివిడిగా చెప్పారు.
అది అది తర్వాత ముందైతే పద్నా యాభై వేలు నేనే అన్నాడు ఎలక్షన్స్ ముందు.
మొత్తం అవుతుందని. ఆ! అవును. అవును. మొత్తం. అవును. స ఏడాదికి.
అయిపోయిన తర్వాత కే కేంద్రాన్ని చెప్పట్లేదు అంటున్నారని ఇందులో కేంద్రం ఆరు వేలు అని చెప్పి చెప్పుకొచ్చారు.
హ్మ్. హ్మ్. విడదీశారు. అవును.
అది బీజేపీ వాళ్ళు క్వశ్చన్ చేశారు.
అంటే కేంద్రం కూడా విడిగా ఏస్తుంది కదా! <smacks lips> కలిపేయట్లేదు కదా!
అది అందుకని మళ్ళీ అది మాట ఎందుకు అనిపించుకోవడం అనేసి విడిగా చెప్పడం బిగించేసి, చంద్రబాబు అట్లా చెప్పట్లేదు కదా.
విడతల వారీగా రెండు వేలు, రెండు వేలు. హ్మ్. అవును. అవును. హ్మ్.
అట్లాగా ఈయనకి వచ్చేటప్పటికి ఏంటంటే పవన్ కళ్యాణ్కి ప్రస్తుతం హామీలు ఇచ్చుకుంటూ వెళ్ళిపోవడమే, తర్వాత చేయగలరా లేదా అనేటువంటిది పవర్లోకి వచ్చినప్పుడు కదా చూసుకునేటువంటిది అనే టైప్లో ఉంది.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
మనం కాదు కదా వచ్చేది పవర్లోకి
కానీ ఆహ్, పవన్ కళ్యాణ్ గారి స్
అంటే మళ్ళీ ఇక్కడ తేడా వస్తుంది. మనం కాదంటే ఆయన రాడని, తెలుగుదేశం జనసేన కూటమి కాబట్టి అప్పుడు మొత్తం హామీ ఆయనది కాదు కదా.
<laughs> హ్మ్. హ్మ్.
అప్పుడు ఏదైనా మిస్ అయిందనుకోండి, నాకు సింగిల్గా అధికారంలోకి వచ్చాక ఇస్తానని చెప్పచ్చు అప్పుడు.
అంతే మొత్తం కాదు. హ్మ్. హ్మ్. ఆ ఆ ముక్క ఇప్పుడు చెప్పడం కుదరదేమో. ఇంకా టైం పడుద్దేమో.
అదే
కానీ ఈసారి ఆయన ఆశో లేదంటే ఆకాంక్షో ఏదైతేనే ఎలాగైనా గెలవాలనుకుంటున్నారు పవన్ కళ్యాణ్. ఎలాగైనా ఆహ్, అసెంబ్లీలో అడుగు పెట్టాలనుకుంటున్నారు. అందుకే మొన్న కూడా అక్కడ మాట్లాడింది నేను ఓటేయమని అడగట్లేదు, మిమ్మల్ని అర్థిస్తున్నాను అని. ఇదే లాస్టు ఈ ఎన్నిక లైఫ్ అండ్ డెత్ అని ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు అ- అనుకుంటున్నారా? అదేమన్నా కనిపించింది ఆయన మాటల్లో?
అదేం లేదు, సెంటిమెంట్ రాజేస్తున్నారు.
హ్మ్. అంటే హ్మ్.
నేను మిమ్మల్ని నమ్ముకున్నాను, నేను మీకు చేస్తాను, నేను ఇక్కడే ఉంటాను, ఇల్లు తీసుకుంటాను.
అంటే ఇన్నాళ్ళు అయిపోయింది, పదేళ్ళు అయిపోతుంది పార్టీ పెట్టి. ఇంకా గెలుపుకు దూరంగానే ఉంటే ఇంకా, ఇంకా రాజకీయాల్లో ఉండడం ఎందుకనే ఆలోచన ఏమన్నా వస్తదా రేపొద్దున్న మీరు?
అది ఓడితే వస్తుంది కానీ గెలువు గెలవాలనుకుంటున్నోడికి ఓడిపోతానని ఎందుకు అనుకుంటాడు ఆయన?
అదే. హ్మ్. అవును. ఎన్నికలకు ముందు అందరూ గెలవాలని అనుకుంటారు. లాస్ట్ టైం కూడా అలాగే అనుకున్నారు.
రేపు.